దేవుని ఘనమైన నామానికి మహిమ కలుగును గాక. విశ్వవాణి టీవీ కార్యక్రమం వీక్షిస్తున్న మీ అందరికీ క్రీస్తు కృపలో నా వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానం చేసుకుందాం. ఈరోజు నిర్గమకాండము 6వ అధ్యాయం నుండి నిర్గమకాండము 8వ అధ్యాయం నుండి కొన్ని ప్రాముఖ్యమైనటువంటి మాటల్ని మనము ధ్యానం చేసుకుందాం. ఈరోజు నా ధ్యాన అంశము ఫరో యొక్క కుయుక్తి, మోసే యొక్క యుక్తిని మనం చూడగలుగుతూ ఉంటాం. ప్రభువైన యేసు క్రీస్తు వారు శరీరధారిగా జీవించిన రోజుల్లో ప్రభువు మాట్లాడినటువంటి శ్రేష్టమైన మాట, మీరు పాము వలె వివేకముగాను పావురం వలె నిష్కపటలయుండుడి. వివేకము చాలా అవసరము. ఈ మాటలు మనం ధ్యానిస్తున్నప్పుడు కొన్ని ప్రాముఖ్యమైనటువంటి సన్నివేశాల్ని మనం చూడగలుగుతూ ఉంటాం. నిర్గమము అన్న మాటకి అర్థము విమోచించబడటం, దాటిపోవటం అన్న అర్థాన్ని చూడగలుగుతూ ఉంటాం. ఐగుప్తు బానిసత్వంలో 430 సంవత్సరాలు దేవుని పిల్లలు ఘోరమైనటువంటి హింస నుండి దేవుడు ఏ రీతిగా మోసే ద్వారా ఐగుప్తు బానిసత్వం నుండి ఇశ్రాయేలీల్ని విడిపించాడో ఆ శ్రేష్టమైనటువంటి సన్నివేశమే ఈ నిర్గమకాండంలో చూడగలుగుతూ ఉంటాం. నిర్గమకాండాన్ని మనం అర్థం చేసుకోవడానికి ఒక ప్రాముఖ్యమైన విషయం చూస్తూ ఉంటాం. కాకి కోకిల్ని మనం చూసేటప్పుడు కోకిల గుడ్లు పెట్టి కాకి యొక్క గూటిలో వాటిని పెడుతుంది. కాకి తన పిల్లలు అని చెప్పి పొదగటం ప్రారంభిస్తుంది. కానీ ఆ పిల్లలు ఎదిగే కొద్దీ కోయిల స్వరముతో మాధుర్యమైన స్వరాన్ని వినిపించేటప్పుడు కాకి తన పిల్లలు కాదని వాటిని పొడవటం ప్రారంభిస్తుంది. నిర్గమకాండం యొక్క సారాంశమంతా ఈ రీతిగా చూడగలుగుతూ ఉంటాం. దేవుని పిల్లలైనటువంటి ఇశ్రాయేలీలు 70 మందిగా ఐగుప్తుకు వెళ్ళటం మనం చూస్తూ ఉంటాం. దేవుడు వారు విస్తారమైన జనముగా ఆశీర్వదించబడిన తర్వాత యోసేపు ఎరిగినటువంటి క్రొత్త రాజు వచ్చి దేవుని పిల్లలను పొడవటం లేక హింసించటం, ఘోరమైనటువంటి ఇబ్బందులకి గురి చేసేటప్పుడు ఇశ్రాయేలీయులు జీవము కలిగిన దేవుని తట్టు తిరిగి ప్రార్థించినప్పుడు దేవుడు మోసే ద్వారా ఇశ్రాయేలీల్ని ఐగుప్తు బానిసత్వం నుండి విడిపించటానికి దేవుడు మోసేని సాధనంగా వాడుకున్నట్లు మనం చూస్తూ ఉంటాం. ఫరో తన హృదయము కఠినం చేసుకుంటూ దేవుని పిల్లల్ని పంపడానికి ఏమాత్రం ఇష్టపడినటువంటి ఆ మనస్తత్వాన్ని మనం చాలా జాగ్రత్తగా చూడగలుగుతూ ఉంటాం.
జీవం కలిగిన దేవుడు ఇశ్రాయేలీల్ని వాగ్దత్వ భూమికి నడిపించడానికి దైవజనుడైన మోసే అహరోనుని పంపించినప్పుడు ఫరో వారిని ఐగుప్తు చెర నుండి బయటికి పంపడానికి ఏమాత్రం ఇష్టపడినటువంటి పరిస్థితి. 7 తెగులు మనం చూస్తుంటాం. ప్రతి తెగులు వెంబడి ఇశ్రాయేల్ని విడిపించడానికి వాగ్దానం చేస్తూ ఉంటాడు ఫరో. సమీపించే సమయం వచ్చేటప్పటికి ఆటంకాలతో వాళ్ళు పంపడానికి ఏమాత్రము ఇష్టపడడు. ఈ సన్నివేశాల్ని మనం చూస్తూ ఉండేటప్పుడు ఎంత కుయుక్తితో దేవుని పిల్లల్ని వాగ్దత్త భూమిలోనికి పంపడానికి ఇష్టపడకుండగా కపట ఆలోచనతో ఫరో నిలిపివేయబడినట్లు మనం కొన్ని సంఘటనలు చూస్తూ ఉంటాం. నిర్గమకాండం 8వ అధ్యాయము 25వ వచనం. అప్పుడు ఫరో మోసే అహరోనుని పిలిపించి, మీరు వెళ్ళి ఈ దేశంలో మీ దేవునికి బలి అర్పించుడని వారితో చెప్పగా, కుయుక్తితో ఫరో మాట్లాడిన మాటలు మనం చూస్తూ ఉంటాం. ఈ ఫరో యొక్క మనస్తత్వము సాతాను యొక్క మనస్తత్వానికి దగ్గరగా ఉన్నట్లు చూస్తూ ఉంటాం. నిర్గమం నుండి విడిపించడానికి దేవుడు మోసేని ఏర్పాటు చేసుకున్నట్లు సర్వ మానవాళి యొక్క పాపము నుండి విమోచించటానికి సశరీరధారిగా యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చారు. సాతాను యొక్క కబంధ హస్తాల నుంచి క్రీస్తు రక్షించడానికి ఈ లోకానికి రావటం మనం చూస్తూ ఉంటాం. ఇలా రక్షణని పొందుకోవటానికి అనేకమైనటువంటి ఆటంకాలు కలిగించినటువంటి సాతాను యొక్క గుణాన్ని లేక సాతాను యొక్క స్వభావాన్ని ఫరో జీవితం నుండి మనం చూడగలుగుతూ ఉంటాం. ఫరో ఈ తెగులు వచ్చిన తర్వాత దేవుని యొక్క సేవకుల యొద్దకు వచ్చి మాట్లాడుతున్న మాటలు మనం గమనించినట్లయితే, మీరు వెళ్ళండి, మీ దేవునికి బలి అర్పించుకోండి, అనగా మీ దేవుడిని మీరు ఆరాధించుకోండి. ఎక్కడ ఆరాధించాలి అంటే మీరు ఇక్కడే దేవుడిని ఆరాధించండి. ఇశ్రాయేలీలు ఆరాధనలో భాగము వారు బలి నర్పించటం మనం చూస్తూ ఉంటాం. క్రొవ్విన దూడలను కుయుక్తిని ఫరో ప్రదర్శించడం మనం చూస్తూ ఉంటాం. ఒకవేళ ఆ దేశంలోనే ఇశ్రాయేలీలు దేవుణ్ణి ఆరాధించడానికి బలిగా పశువుని అర్పించినట్లయితే ఐగుప్తీయులందరూ ఏకమై ఇశ్రాయేలీని రాళ్ళతో కొట్టి చంపేవారు. కారణం ఏమిటంటే ఐగుప్తీయులకి ఎద్దు ఆరాధ్య దైవము. వారు బేల్ అన్నటువంటి పేరుతో పిలువబడతారు. పాడి పంటలు ఇచ్చే దేవతగా ఎద్దును కొలుస్తూ ఉంటారు. ఇలా ఎద్దును వారు బలివ్వటం ఐగుప్తీయుడికి మిక్కిలి హేయము. కుయుక్తితో మాట్లాడుతున్న మాటలు దైవ జ్ఞానం కలిగినటువంటి మోసే యుక్తిగా ఎదుర్కోవటం మనం చూస్తూ ఉంటాం. మోసే చెప్పిన సమాధానం ఎంత అద్భుతంగా ఉంటుందో. నిర్గమకాండము 8వ అధ్యాయము 26వ వచనం, మోషే అట్ల చేయతగము, మా దేవుడైన యెహోవాకు మేము అర్పించవలసిన బలి ఐగుప్తీయులకు హేయము. ఇదిగో మేము ఐగుప్తీయులకు హేయమైన బలిని వారి కన్నుల ఎదుట అర్పించిన యెడల వారు మమ్మను రాళ్ళతో కొట్టి చంపుదురు గదా. ఫరో యొక్క కుయుక్తి, సాతాను స్వభావంతో కూడినటువంటి కుయుక్తిని దైవ జ్ఞానం కలిగినటువంటి మోషే యుక్తితో జయాన్ని పొందుకోవటం మనం చూస్తూ ఉంటాం. కాబట్టి మోషే అంటున్నాడు, మేము ఈ స్థలమందు మేము బలి అర్పించము, మా దేవునికి మేము బలి అర్పించడానికి మేము అరణ్యం నాకు 3 దినములంత ప్రయాణం చేసి వెళ్ళి మా దేవునికి మేము బలి అర్పిస్తాము. ఈ మాటల్ని మనము అర్థం చేసుకోవాలి. 3 దినాలు ప్రయాణం చేసి దేవునికి బలి అర్పించడానికి ఒక ప్రత్యేకమైన స్థలాన్ని ఏర్పాటు చేసుకోవటం మనం చూస్తూ ఉంటాం. వాక్య భాగాన్ని మనం గమనించినప్పుడు ఎంత కుయుక్తితో మరలా వారిని వెళ్ళటానికి ఇష్టపడలేదో మన లేఖనాల్లో చూడగలుగుతుంటాం. దయచేసి ఆ నిర్గమకాండము 8వ అధ్యాయము 28, అందుకు ఫరో, మీరు అరణ్యములో మీ దేవుడైన యెహోవాకు బలిని అర్పించుటకు మిమ్మల్ని పోనిచ్చుదును గాని దూరము పోవద్దు. వాస్తవానికి ఇశ్రాయేలీ పట్ల ప్రేమతో ఈ మాటలు చెప్పట్లేదు. వారు దూరంగా వెళ్ళి దేవుడిని ఆరాధిస్తే దేవుని యొక్క ప్రత్యక్షతను, దేవుని యొక్క ఆశీర్వాదాన్ని వాళ్ళు పొందుకుంటారు ఏమో అని వారిని దూరము వెళ్ళొద్దు అంటున్నారు. ఈ మాటలు మనం అర్థం చేసుకోవాలి. చాలా పర్యాయాలు దేవుని మందిరానికి వెళ్ళటానికి ఎన్ని కుంటి సాకులు. ఒక గొప్ప దైవజనుడు ఈ మాట అంటారు ఆయన, ఎవరి హృదయం అయితే దేవునికి దగ్గరగా ఉంటుందో దేవాలయం ఎంత దూరం ఉన్నా వారు వెళ్ళటానికి సిద్ధంగా ఉంటారంట. ఎవరి హృదయం అయితే దేవునికి దగ్గరగా ఉండదో దేవాలయం ఎంత దగ్గరున్నా వారు వెళ్ళటానికి ఇష్టపడరంట. ఇక్కడ మన హృదయము దేవునికి దగ్గరగా ఉండటం ప్రాముఖ్యం. దూరమా దగ్గర అన్నది అది రెండో విషయం. చాలా పర్యాయాలు ఇలాంటి కుంటి సాకులు, సాతాను ఎన్నో నెపాలు, అంత దూరం వెళ్ళటం అవసరమా? జ్ఞాపకం చేసుకుందాం, ప్రభు మహిమార్థమే మన ఆశీర్వాదం కొరకు మనం ఎంత దూరమైనా శ్రేష్టమైన వాక్యం ఉన్నటువంటి స్థలానికి వెళ్ళటము అది ఆశీర్వాదకరము. జ్ఞాపకం చేసుకుందాం. ఎంత కుయుక్తి ఫరో, మీరు దూరం వెళ్ళొద్దు, దేవుణ్ణి ఆరాధించడానికి ఎన్ని ఆటంకాలు సాతాను కలిగిస్తూ ఉంటారు. చాలా పర్యాయాలు ఆరాధనకి వెళ్ళే టైంలో ఎన్నో ఆటంకాలు మనం ఎదుర్కొంటూ ఉంటాం.
దేవునితో గడిపే సమయం ఎంత భాగ్యం. కీర్తన గ్రంథం 84:10 ప్రకారం నీ మందిర ఆవరణములో ఒక్క దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము. దూరము వెళ్ళొద్దు. ఈ మాటలు మనం గమనిస్తూ ఉంటే ప్రభువు కొరకు మనం ఎంత ఆ దూరం వెళ్ళి, అనగా ప్రభు ఆరాధనకి దగ్గర కావాలంటే అక్కడ ప్రాముఖ్యమైనది హృదయం ప్రాముఖ్యం, దూరము కాదు. కాబట్టి సాతాను ఇలాంటి కుయుక్తితో మనం ఒకరు బంధించి ఉంటే దేవుని కంటే ఏది ఎక్కువ కాదన్న సంగతిని జ్ఞాపకం చేసుకోవాలి. బుట్టాయగూడెం మండలం కన్నాపురం పంచాయతీలో వీరన్నపాలెము అన్నటువంటి గ్రామం ఉంటుంది. 3 ఘాటీలు దాటుకుంటూ ఆ గ్రామానికి వెళ్ళి దేవుని సేవకుడు సువార్తరాజు గారు అద్భుతమైనటువంటి సువార్తను ప్రకటించగా పెద్దిరెడ్డి అన్నటువంటి ఒక ఆయన ప్రభువుని అంగీకరించారు. ఈ పెద్దిరెడ్డి వయసు 70 సంవత్సరాలు. ఆయన ఒక్కరే ప్రభువుని అంగీకరించారు. ఆరాధనకి అక్కడ స్థలం లేదు కాబట్టి పాలకుంట అన్న గ్రామానికి ఆరాధనకు రావాలి. సాధారణంగా ఈ గ్రామాన్ని చేరుకోవాలంటే 3 గంటల ప్రయాణం. 7:30కి ఆరాధన అంటే 70 సంవత్సరాల వయసు కలిగిన ఆ పెద్దిరెడ్డి గారు, ఆ విశ్వాసి, ఎత్తైన కొండను దిగి పాలకుంట అన్న గ్రామానికి 7 గంటలకు వచ్చే దేవుని సన్నిధానంలో కూర్చుంటాడు ఆయన. 70 సంవత్సరాల వృద్ధుడికి దేవుడిచ్చిన భారం ఎంత గొప్పది. అక్కడ దూరం ప్రాముఖ్యం కాదు, మనకున్నటువంటి ఆ వయసు పైబడిన పరిస్థితి కాదు, దేవునికి మనం దగ్గరగా ఉన్నామా లేదన్నదే ప్రాముఖ్యమైన విషయము. ఈరోజు ఈ వాక్యం వింటున్నట్టు మన జీవితాలు చాలామంది మందిరం దగ్గరున్నప్పటికీ వారి హృదయంలో దేవుని ఆరాధించాలన్నటువంటి ఆశ లేదు కాబట్టి వెళ్ళటానికి వెనుకం చేసిన వారిని ఎంతోమందిని చూస్తూ ఉంటాం. ప్రభువుని స్తుతించాలి. విశ్వవాణి మిషనరీ పరిచర్య ద్వారా కొండల్లో 5-6 కిలోమీటర్లు దూరములో మన మందిరాలు ఉన్నప్పటికీ మిషనరీ యొక్క ప్రయాస తన సువార్త ప్రకటన ద్వారా రక్షించబడిన వారు నడుచుకుంటూ గ్రామానికి వచ్చి ప్రభువుని ఆరాధించటము మనం చూస్తూ ఉంటాం. సాతాను కబంధ హస్తాల నుంచి విడిపించబడినటువంటి దేవుని పిల్లలు దేవుని ఆరాధించడానికి ఎంత శ్రద్ధనో మనం చూస్తూ ఉంటాం. కాబట్టి ఈరోజు వాక్యం వింటున్న మన జీవితాలు చాలా సందర్భాలు ఆదివారాలు ఆరాధనకి వెళ్ళినటువంటి దుస్థితిని చూస్తూ ఉంటాం. ఒక్క దినము నీ మందిర ఆవరణ గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టమైందని దేవుడు సెలవిచ్చిన మాటని జ్ఞాపకం చేసుకుందాం. మోషే లాంటి యుక్తితో దేవుని యొక్క పనికి, దేవుని యొక్క ఆరాధనకు మనం దగ్గరయ్యే అనుభవాన్ని కలిగి ఉండాలి. మరొక రెండు విషయాలు మనం చూడగలుగుతూ ఉంటాం. ఫరో యొక్క కుయుక్తిని మనం చూస్తూ ఉంటాం. నిర్గమకాండం 10వ అధ్యాయము 9, 10, 11 వచనాలు మనం గమనించినప్పుడు ఫరో ఈ రీతిగా కుయుక్తితో కూడిన మాటని మనం చూస్తూ ఉంటాం. దయతో మనం గమనిద్దాం. మోసే అహరోన్లు ఫరో యొద్దకు వచ్చి మరలా రప్పింపబడగా అతడు, మీరు వెళ్ళి మీ దేవుడైన యెహోవాను సేవించుడి, అందుకు ఎవరెవరు వెళ్ళెదరని వారిని అడిగెను. అందుకు మోసే, మేము యెహోవాకు పండగ ఆచరించవలెను గనుక మా కుమారులను, మా కుమార్తెలను, మా మందలను, మా పశువులను వెంటబెట్టుకుని మా పిన్న పెద్దలతో కూడా వెళ్ళేదమనెను. 10వ వచనం. అందుకు అతడు, యెహోవా మీకు తోడై ఉన్నాడా? నేను మిమ్మల్ని మీ పిల్లల్ని పోనిచ్చిదనా? ఇదిగో మీరు దురాలోచన గలవారు, పురుషులైన మీరు మాత్రం వెళ్ళి యెహోవాను సేవించుడి. ఈ మాటను మనం గమనిద్దాం. మోషే అంటున్నాడు, అయ్యా మేము మా కుమారులు మా కుటుంబము మేమందరం వెళ్ళి మా దేవునికి ఆరాధన చేసుకుంటాం మేము. ఫరో అంటున్నాడు, లేదు లేదు, మీ పురుషులు మాత్రమే వెళ్ళండి. ప్రభువుని ఆరాధించడానికి కుటుంబ సమేతంగా వెళ్ళటము ఎంత ఆశీర్వాదమో. అందరం కలిసి దేవుని సన్నిధానంలో కుటుంబాలుగా దేవుని సన్నిధానంలో కనిపించటం ఎంత భాగ్యమో. ఎంతకాలమైంది కుటుంబంతో కలిసి దేవుణ్ణి ఆరాధించటం. ప్రభువుకి కుటుంబాలు కావాలి. మన కుటుంబ సభ్యులందరూ ప్రభువుని ఆరాధించాలి. పిన్నలేమి, పెద్దలేమి, కుమార్తెలేమి, కుమారులేమి, మేమందరం వెళ్ళి మా దేవుడిని ఆరాధిస్తాము. మేము పండగ చేసుకోవాలి. ఆదివారం మన జీవితంలో దేవుడు చేసిన అద్భుతమైన పండగ. ప్రతి ఆదివారం పండగ దేవుని వాక్యపు విందు కలుగుతుంది అక్కడ. కాబట్టి కుటుంబ సమేతముగా మనం ప్రభువుని ఆరాధించాలి. సాతాను యొక్క కుయుక్తి కుటుంబాన్ని ప్రభు దగ్గరికి రానివ్వట్లేదు. భార్య వస్తే భర్త రారు, భర్త వస్తే భార్య రావట్లేదు, భార్య భర్తలు వస్తే పిల్లలు రావట్లేదు. ఎంత బాధాకరమైన విషయము. అనగా సాతాను యొక్క ఏలుబడి మన కుటుంబంలో ఉందేమో, కాబట్టి ఒకరు వస్తే ఒకరు రావట్లేదేమో. ప్రభువుకి కుటుంబాలు కావాలి. చివరిగా మరొక మాటని మనం గమనించినట్లయితే 10వ అధ్యాయము 24వ వచనం, ఫరో మోసేని పిలిపించి, మీరు వెళ్ళి యెహోవాను సేవించుడి, మీ మందను మీ పశువులను మాత్రము ఇక్కడ ఉండవలెను, మీ బిడ్డలు మీతో వెళ్ళవచ్చునుగా. మోసే, మేము మా దేవుడైన యెహోవాకు అర్పించవలసిన బలుల నిమిత్తము, హోమార్పణల నిమిత్తమును నీవు మాకు పశువులు నీయవలెను, మా పశువులను మాతో కూడా రావలెను, ఒక్క డెక్కైనను విడువబడదు. ఎవని ధనం ఎక్కడుంటుందో వాని మనసు అక్కడుంటుంది. సాతాను యొక్క కుయుక్తి.
వారి సంపదని వారి దగ్గర అంటి పెట్టుకుంటే వారి జీవం కలిగిన దేవుణ్ణి సంతోషంతో ఆరాధించలేరు. కాబట్టి సంపద ఫరో చేతిలో ఉంచుకోవడానికి ఇష్టపడుతున్నట్లు చూస్తూ ఉంటాం. కొన్ని సందర్భాలు మన ఉద్యోగాలు, మన పనులు మనకి ఆటంకంగా ఉండొచ్చు, అభ్యంతరంగా ఉండొచ్చు ఆరాధనకి. ఆ రోజు ఎక్కలేని వర్క్ అంతా, ఆ రోజు ఎక్కలేని పని అంతా మన మీద భారంగా ఉండొచ్చు. ప్రభువుని ఆరాధించడం కంటే గొప్ప పని ఇంకొకటి లేదన్న సంగతిని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ మాటలు వింటున్నప్పుడు ఈ నాలుగు విషయాలు దైవ జ్ఞానం కలిగినటువంటి మోసే ఎంత యుక్తితో ఎదుర్కొని దేవుని ప్రజలైన ఇశ్రాయేలీలను ఫరో యొక్క కుయుక్తి నుంచి, ఐగుప్తు బానిసత్వం నుండి విడిపించి ఐగుప్తు నుండి కానాను నడిపించినటువంటి మోసే యొక్క దైవ జ్ఞానాన్ని మనం చూడగలుగుతూ ఉంటాం. ఈరోజు మన కుటుంబాలు సాతాను యొక్క కబంధస్తాల్లో చిక్కుకొని ఉన్నాయి. ఈ లోకాశలకు, ఈ లోకంలో ఉన్నటువంటి సరదా సంతోషాలకు ప్రభుని ఆరాధించవలసిన సమయాన్ని దూరం చేసుకుంటున్నాం. మేము దేవుణ్ణి ఆరాధించడానికి దూరం వెళ్ళటానికి ఇష్టపడట్లేదేమో జ్ఞాపకం చేసుకుందాం. ప్రభువుని మనం స్తుతించవలసిన విషయం, మా పరిచర్య అంతా దూరంలో ఉన్నటువంటి గ్రామాలే. రక్షించబడిన వారు అందరూ 5 నుంచి 8 కిలోమీటర్లు నడుచుకుంటూ ఆరాధనకు వచ్చినటువంటి వారే. వారిని బట్టి ప్రభుని స్తుతించాలి. ఎంత బాధ్యతగా దేవుని సేవకుని కంటే ముందుగా వచ్చి దేవుని సేవకుని కొరకు ప్రార్థించినటువంటి విశ్వాసులు మనం చూడగలుగుతూ ఉంటాం విశ్వవాణి మిషనరీ పరిచర్యలో. ఇలా దూరంగా వెళ్ళి ప్రభు సువార్తని ప్రకటించినటువంటి మిషనరీస్గా మేము సిద్ధంగా ఉన్నాం. మీ వంతు ప్రార్థించండి. అనేక గ్రామాలు ప్రభువుని ఆరాధించడానికి సాతాను ఎన్నో ఆటంకాలు కల్పిస్తున్నప్పటికీ మోసే ఏ రీతిగా అయితే ఐగుప్తు బానిసత్వం నుండి ఇశ్రాయేలుని విడిపించి వాగ్దత్త భూమికి నడిపించారు, మన ప్రభువైన యేసుక్రీస్తు పాపము నుండి మనం విడిపించి పరలోకానికి ఏ రీతిగా అయితే మనం నడిపించారో, ఆ నడిపించబడిన మేము ఇంకా సాతాను యొక్క హస్తాలు చిక్కుకున్న అనేక గ్రామాల్ని ప్రభువు చెంతకు నడిపించడానికి ఆ దూరం వెళ్ళటానికి మేము ఇష్టపడుతున్నాం. దయతో మా కోసం ప్రార్థించండి. ఇలా వెళ్ళే మా కొరకు మీ ప్రార్థన ఎంత అవసరం. ఇలా వెళ్ళిన మమ్మల్ని ఒక గ్రామాన్ని మీరు దత్తత చేసుకుంటే ఎన్నో గ్రామాలు ప్రభువుని ఆరాధించడానికి కేంద్రాలు అవుతాయి. ఈ గొప్ప భాగ్యాన్ని, ఈ గొప్ప ఆశీర్వాదం పొందుకోవాలంటే ఇలా వెళ్ళే మా కొరకు ప్రార్థించండి. ఒక్క గ్రామం దత్తత చేసుకోండి. నెలకు 4,000 రూపాయలు. మీరు వెళ్ళలేరు, ఆ దూరము వెళ్ళే మాలాంటి మిషనరీస్ పంపించడం వల్ల ఎన్నో గ్రామాల్లో ప్రభువుని ఆరాధించడానికి అవకాశాలు ఉంటాయి. అలా ఆరాధన జరగాలి అంటే ప్రభు పని కొరకు మేము వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం.
మమ్మల్ని పంపడం కొరకు మా కోసం ప్రార్థించడానికి మీరు మీ కుటుంబాలు సిద్ధంగా ఉండాలి మనవి చేసుకుంటూ ప్రభు ఈ మాటలు మీ వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, జీవం కలిగిన యేసు నీకు వందనాలు. నాయన, సాతాను యొక్క కుయుక్తి నుండి మా దేశాన్ని మీరు రక్షించండి. మోసే లాంటి మిషనరీస్ని నైనా మీరు లేవనెత్తండి. భారముతో ఆ దూర ప్రదేశానికి వెళ్ళి నీ సత్య సువార్తను ప్రకటించి అనేకుల యొద్దకు నడిపించడానికి నీ సహాయం అనుగ్రహించండి. ఇలా వెళ్ళి మా కొరకు ప్రార్థించే దాతలను నేను లేవనెత్తమని నేను నీ పాదాలు పట్టుకుంటున్నాం. నీ కృప చూపించండి. విన్న వాక్యాన్ని అనేకల హృదయంలో ఫలింపుని దయచేసి వారి కుటుంబాలను నూరంతులుగా ఆశీర్వదించి వర్ధిల్లింప చేయమని యేసు నామములో ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్.